Hello, good morning and welcome to our channel. నిన్న ఇక్కడ లండన్లోని ఎయిర్పోర్ట్ వద్ద జగన్మోహన్ రెడ్డి గారిని మా YSR Congress party UK team కలవడం జరిగింది. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు big big thanks to Jagananna, and everyone were very happy. ఇక్కడ ఒక చిన్న విషయం కూడా చెప్పాలి. లాస్ట్ మినిట్లో ఇది ప్లాన్ చేయడం వల్ల, అలాగే అక్కడ ఎయిర్పోర్ట్లో ఎక్కువ మంది కలవడానికి వీలుండదు అని అక్కడున్న అథారిటీస్ వాళ్ళతో అడిగితే వాళ్ళు చెప్పడం వల్ల అందరికీ చెప్పలేకపోయాం. బట్ దాని గురించి నేను చివరిలో చెప్తాను. జగనన్నే నాతో స్వయంగా చెప్పిన మాట. సో చివరి వరకు చూడండి. అండ్ మీకోసం ముందుగా అక్కడ ఒక సోదరుడు తీసిన వీడియో పెడుతున్నాను, చూడండి. చూశారు కదా, like whoever came there and met Jagananna, they were super super happy. ఎవరికైనా అండి, లైక్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిస్తే ఆ కలిగే ఆనందము, ఆ ఫీలింగ్ అది లైక్ మాటల్లో చెప్పలేం. Like everyone were super happy. ఇంతకుముందు మీకు చాలాసార్లు నేను చెప్పాను, నేను ఒక 4 ఏళ్ల క్రితం కలిసినప్పుడు నేను అసలు జగనన్న గుర్తుపట్టడు అనుకున్నాను. గుర్తుపట్టినప్పుడు like that was the most happiest moment for me politically. ఇప్పటికీ కూడా ఎప్పటికి కూడా అదే ఉంటుందండి, వితౌట్ ఎనీ డౌట్. నేను ఆ జగనన్నకు కూడా చెప్పాను. అండ్ తర్వాత తర్వాత అన్న నన్ను పిలవడం, నేను కలిసినప్పుడు మాట్లాడడము, ఇవన్నీ కూడా మీతో ఇంతకుముందు షేర్ చేసుకున్న. ఎలక్షన్ తర్వాత 1 to 1 కూడా అన్న నాతో కూర్చొని మాట్లాడారు. అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటంటే, అప్పుడు మనల్ని ఎవరైనా తీసుకెళ్ళి మా అన్నకు పరిచయం చేయడము, లేకపోతే అన్నను కలిసేలాగా మనకు పర్మిషన్ ఇస్తే like we felt very happy. ఈరోజు నేనే స్వయంగా అన్నను అడిగి, అన్న మాకు టీం ఉందన్న, ఒకసారి కలిస్తే they feel very happy, they work hard for the party అంటే, భలేవాడి ప్రదీప్ నువ్వు చెప్పాలన్నా మనం కలుద్దామని చెప్పేసి అన్న మా విన్నపాన్ని మన్నించి ఈరోజు ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉండేలాగా half an hour to 40 minutes ఉన్నారు మాతో. అన్న ప్లాన్ చేసుకొని ఎస్ అని చెప్పేసి చెప్పినందుకు అన్నకు ఇంకా thanks అన్నది చాలా చిన్న మాట. అండ్ ఆల్సో మాకు హెల్ప్ చేసిన మా ఎన్ఆర్ఐ చైర్మన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నకి, అలాగే యువరాజ్ అన్నకి, ఓఎస్డి కృష్ణమోహన్ అన్నకి, మరి ముఖ్యంగా యశ్వంత్కి నేను thanks చెప్తున్నాను. This wouldn't have happened వాళ్ళ సపోర్ట్ లేకపోతే. ఇక్కడ మనం ఏదైనా మంచి పని చేసి లేకపోతే 10 మందికి ఏదైనా చేయాలన్నప్పుడు లైక్ తప్పకుండా మనకు సపోర్ట్ అయితే ఉంటుంది. And that's what I felt like. నేను <clears throat> మా కమిటీ మెంబర్స్ని పేరు పేరున జగనన్నకి పరిచయం చేశాను. అండ్ జగనన్న వాళ్ళ డీటెయిల్స్ అడిగి తెలుసుకున్నారు. ఎక్కడి నుంచి వచ్చావు, ఏం చదువుతున్నావు, లేకపోతే ఏ జాబ్ చేస్తున్నావు, like he was so keen to talk to them. వాళ్ళ గురించి తెలుసుకోవడానికి జగనన్న లైక్ చాలా ఇంట్రెస్ట్ చూపించారు. Like everyone were super happy. And ప్రతి ఒక్కరూ ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాలుగు ఫోటోలు తీసుకున్నారు. సెల్ఫీ అంటారు, అన్న దీంతో దాంతో అంటారు. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే నేను ప్రతిసారి జగనన్న కలిసినప్పుడు నా ఫోటో వచ్చిందా లేదా అని చూసుకునేవాడిని. ఫస్ట్ టైం నా ఫోన్ ఎవరికైనా ఇచ్చి ఫోటో తీరా అని కూడా నేను చెప్పలేదు. వాళ్ళు పంపిస్తున్న ఫొటోస్లోనే పిక్ చేసుకొని నేను మా ఫ్రెండ్స్కి వాళ్ళకి పంపించాను, నేను ఫోటో తీసుకున్నాను. Because మనం అక్కడుండి మనం ఒకటి అన్న కంఫర్టబుల్గా ఉన్నాడా లేదా అని చూసుకోవాలి, రెండోది అందరినీ ఇంట్రడ్యూస్ చేసామా లేదా అందరినీ చూసుకోవాలి. బాధ్యతలు పెరుగుతాయి, ప్రమోషన్ లాంటిది అనుకోవచ్చు. Like I'm very happy. Like నాకు ఎవరైనా కల్పిస్తే, లైక్ జగనన్న కల్పిస్తే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానో, ఈరోజు నేను ఇంకొక 25 మందికి 30 మందికి ఆ ఛాన్స్ వచ్చింది మనం ఏదో కొంచెం ఎఫర్ట్ పెట్టడం వల్ల అనేది, like that's what I feel very happy. And వాళ్ళు ఎంత ఆనందపడుతుంటారో నాకు తెలుసు. రేపు ఇంకా వాళ్ళు వెళ్ళి ఇంకొక కొంతమందికి కల్పించేలాగా that's how we build the party. Like ఆ స్ట్రక్చర్ని అట్లా బిల్డ్ చేసుకుంటూ వెళ్తాం. అండ్ నాకు ఇక్కడ because YSRCP UK కన్వీనర్గా ఉన్నందుకు నాకు ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే లైక్ ఒక మీటింగ్ లాగా అరేంజ్ చేయాలనుకున్నాం, అనివార్య కారణాల వల్ల కుదరలేకపోయింది. సో అప్పుడు కనీసం మా కమిటీ వాళ్ళనైనా పరిచయం చేస్తే like that's the next step, తర్వాత ఇంకా ఎక్కువ మందిని కల్పించడానికి వీలవుతుంది అని నేను ఇంకొక కన్వీనర్ ఓబుల్ రెడ్డి, మీ అందరికీ ఓబుల్ రెడ్డి బాగా పరిచయం, ఓబుల్ రెడ్డి బాగా తెలుసు మీ అందరికీ. సో మేమిద్దరం లైక్ గత 2 వారాల్లో వందల్లో కాల్స్ చేసుకుని ఉంటాము. అంటే మేము మాట్లాడుకోవడము, అలాగే పార్టీలోని పెద్దల్ని అడగడము, రిక్వెస్ట్ చేయడము, జగనన్న గారికి మా ఉద్దేశం తెలియజేయడము, ఇట్లంతా like Obul Reddy is very very hard working. And this has happened because of collective team work and we're super happy. Like ఒక టీమ్గా పనిచేసి గత సంవత్సరం రెండేళ్లలో దాదాపు ఒక 20-25 కార్యక్రమాలు చేసి ఉంటాం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. లైక్ ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ చేస్తాము చెవిరెడ్డి గారి ఆధ్వర్యంలో. Like this is how I wanted to be. And ఈరోజు అలా జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరినీ కలిసిన తర్వాత లైక్ అన్న వాజ్ గోయింగ్ ఇన్సైడ్. ఇక్కడ ఒక చిన్న గమ్మత్తైన విషయం జరిగింది. లైక్ ఎక్కువ మంది లోపలికి అలౌ చేయరు, like because that's VIP lounge, వాళ్ళు వెళ్తారు. సో ఎవరో అక్కడ ఉన్న అతను no no you can come in అని అంటే జగన్ అన్న నో నో ప్రదీప్ వస్తాడు, ప్రదీప్ will come అని చెప్పేసి లోపలికి వెళ్ళాము. సో నేను వెళ్ళినప్పుడు అక్కడ I mean అంతకుముందే పర్మిషన్ తీసుకోవాలని ట్రై చేశారు. అఫ్ కోర్స్ అబ్బయ్య చౌదరి గారు కూడా వచ్చారు. అబ్బాయి గారు కూడా thanks, because వారే అక్కడ అథారిటీ, వాళ్ళతో ఏదో మాట్లాడి ఎక్కువ మందికి లేదండి ప్రదీప్ గారు అని చెప్తే, పర్లేదండి ఎలాగో అన్నను కలిసేసాం కదా అంటే అన్న నన్ను రమ్మని చెప్తే అప్పుడే లోపల నుంచి ఒక అతను వచ్చేసి no no too many people are coming అన్నాడు. ఎందుకంటే నేను లోపలికి వెళ్తానే ఒక 6-7 మంది మా వాళ్ళు మళ్ళీ వచ్చారు. ఇంకా సో జగన్ అన్న అప్పుడు, ప్రదీప్ నువ్వు ఆగితేనే వాళ్ళు ఆగుతారు, ఇంకా ఇక్కడ ఆగలే ప్రదీప్, ఇంకా నేను లోపలికి వెళ్తాను అని చెప్పాడు. ఓకే అన్న, హ్యాపీ జర్నీ అని చెప్పాము. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరినీ కలిసేలాగా ప్లాన్ చేద్దాము. ఒకరోజు నేను మీతో టైం స్పెండ్ చేసేలాగా నేను ప్లాన్ చేస్తాను ప్రదీప్ అని చెప్పేసి అన్నే స్వయంగా చెప్పాడు. మేమేం అడగలేదు. I mean ఇంకా లోపలికి వెళ్ళే ముందు నాతో అన్న మాటలు అది. సో యూకేలో ఉన్న వాళ్ళు ఎవరైతే కలవలేకపోయామో అనుకుంటారో డెఫినెట్గా నెక్స్ట్ టైం పెద్దగా అరేంజ్ చేయడానికి తప్పకుండా మా ప్రయత్నం అయితే మేము చేస్తాము. ఈసారి అది ట్రై చేసాము, బట్ కొన్ని కారణాల వల్ల అది కుదరలేదు. Next time hopefully that will happen. ఖచ్చితంగా జరగాలని మాత్రం నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జగనన్నతో ఫోటో కోసం వెయిట్ చేసే వాళ్ళు లక్షల్లో ఉన్నారు. నాకు తెలిసింది ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ కార్యకర్తలతో జగనన్న అనే ప్రోగ్రాం ఉంది. అది కూడా ఎలా చేయాలి, ఎలా ప్రతి ఒక్కరిని జగనన్నతో ఒక ఫోటో తీసుకునేలాగా చేయాలని చెప్పేసి పార్టీ కూడా కసరత్తు చేస్తుందని నాకు కూడా తెలుసు. Hope that happens, because జగనన్నతో ఫోటో తీసుకుంటే ఆ ఆనందం వేరబ్బా. ఒక సినిమా హీరోకి, ఒక స్పోర్ట్స్ స్టార్కి ఎంతైతే క్రేజ్ ఉంటుందో అంతకంటే ఎక్కువ జగనన్నకు ఉంటుంది. Because మేమే లైవ్ ఎగ్జాంపుల్, నేనే లైవ్ ఎగ్జాంపుల్. ఒకసారి తీసుకున్న తర్వాత ఆ ఆనందం వేరు. అండ్ ఇక్కడ let us keep this positive momentum going. మనం అందరం హ్యాపీగా ఇలా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ, లైక్ వీలైతే ఇంకొక 10 మందికి మనం జగనన్నతో ఫోటో తీసుకునేలాగా, జగనన్నతో ఒకసారి మాట్లాడేలాగా చేస్తే లైక్ కార్యకర్తలకు బాగుంటుంది. That will make everyone happy. That's a right way to go. That's a positive momentum. నాకు వ్యక్తిగతంగా మనం ఇంకొక 10 మందిని కల్పించగలిగాం అనేది ఒక ప్రమోషన్ అనుకోవచ్చు. So I feel very happy. And చాలా విషయాలు డిస్కషన్స్కి వచ్చాయి. జగనన్న కూడా చాలా విషయాలు అడిగి తెలుసుకున్నారు, నాతో కూడా చాలా విషయాలు మాట్లాడారు. Like whatever we do అది పార్టీ కోసం.